Hi friends, welcome to Bairi Agniteja YouTube channel. ఈరోజే ఈరోజైతే మీ అందరం కూడా సరదాగా ఉన్నామని చెప్పి Carrom Board ఆడుకోవడానికి వచ్చినాం. Carrom Board cans ఎలా పెడుతున్నామో చూడండి. మనోడే పెట్టేది, తికముక పెడతాడు, మంచిగా పెట్టరా. సరదాగా ఉన్నామని చెప్పి Carrom Board ఆడుకుంటున్నాం. మంచిగా బెట్టింగ్ కూడా పెట్టుకున్నాం Carrom Board ఆడుకోవడానికి. ఇక ఇలా క్యాన్స్ అన్ని ప్రిపేర్ చేసుకొని మంచిగా పెట్టుకొని ఇక Carrom Board ఆడడమే. ఆయనతో కూడా పెట్టు మెల్లగా, దగ్గర కను చేదిగా. రైట్, let's go. ఇక చూడండి, నాగరాజు నేను ఒక దిక్కు అన్నమాట. మా ఊర్లోనే ఒక అన్న, మంచి అన్న మా అన్న. ఇక మా నానిగాడును లక్కీ ఆడు ఒక దిక్కు. లాస్ట్కి మాత్రం మేమే గెలుస్తాం. స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. వాళ్ళవి వైట్స్ అన్నమాట, my blocks అన్నమాట.
స్క్రీన్ ఆఫ్ అవుతుందా అన్న?
ఎటు కొడదామన్నా కూడా అది అవుతలేదు.
అయిందా చీకటి?
అయింది.
ఖచ్చితంగా స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. మా చుట్టుపక్కల కూడా వాడు కార్తీక్ గాడు ఉన్నాడు, రామ్ కళ్యాణ్ గాడు ఉన్నాడు, చూడుర్రి.
ఇది పోతుంది, ఇది చూడు. అది లేదా రేవుందిగా.
లేదు, ఆవురా, కైందాన్ని చెప్తాను రా.
ఏ లక్కీ
డైరెక్ట్ కొట్టు కొట్టు కొట్టు.
నువ్వు లేరా, నువ్వు అట్లా తిరగకురా.
వాడు ఎత్తుకున్నాయి.
మిస్ అయిపోయింది అట్లా.
గిరెడ్ కొట్టు
అయ్యో మరి మళ్ళీ ఇక్కడికి వస్తుంది అది. నాన్నకి పోతుందా చూడు, రెండు పోతాయి. అయ్యో కొట్రా
కొట్టు కొట్టు, డైరెక్ట్ కొట్టు. నువ్వు ఇటు తెచ్చి రా,
నాలుగు ఎక్కినాయి, ఇంకా ఐదునే.
ఆడు.
ఇద్దరు కొట్టనా?
కొట్టు.
అద్దు అద్దు, నువ్వు ఉన్నాయి గెలుపుతాను. ఇటు ఇటు
ఏమైంది వీటికో?
ఈ రోగం పెట్టినట్టున్నాను.
బిల్లలు కొత్త కొనుక్కు రావాలి రోజు.
నాటకాలు.
ఇక
ఇది మెల్లా కొడితేనే పోయి నువ్వు కత్తానే
గట్ట అడ్డం తీయరా నీ కడుపులో కూడా. ఇటు బయట ఇటు మారుతాను మన.
పడతాను చూసినా దాని కథ
ఏవే
ఇసిరేకు, అట్లా రా, అట్లా రా, అట్లా రా, ఇసిరేకు,
ఏ
గిదా బ్లాక్ కొట్టు.
ఇసిరేకు.
ఓ అన్న, గీ బ్లాక్ గాడు పడతాండేంది?
చెప్పన్నా,
వాడు ఉర్రకు రే రాయుడు రే, అయితే నీకు చెప్తాను.
వచ్చింది. ఈ లక్కీ అడ్డం తెచ్చి పెడతాను ఇద్దరు.
వచ్చిందా బండి?
ఇదిగోరా.
సెల్లు చూసుకుంటావా?
కొట్రా.
బ్లాక్ వాడాలరా నాకు.
బే పొడి.
వాళ్ళే బరాబర్ వచ్చిన మనకు దూతారా వాళ్ళు. దీన్ని కొట్ట నీళ్ళు పెట్టుకుంటాను దాన్ని కొట్టు. ఏయ్ ఏయ్
గట్ల కొట్టాలే.
కొట్టది కొట్టు.
వాళ్ళకి షెరోట్ పడేసి ఇచ్చింది కదా.
ఏయ్
క్లియర్ చేసిండు వాడు.
లైన్కి వచ్చింది. అబ్బా
ఓకే.
వాళ్ళే రెండు కైండ్స్ ఉన్నాయి, ఒకటైతే పడేసిండు వీడు. మళ్ళీ ఒకటి కూడా పడేస్తాడా చూడాలి. అబ్బా రెడ్ మిస్ అయిపోయింది పో. నారాజ్ బ్లాక్ను కొట్టే. అరే ఇప్పుడు లక్కీ నువ్వేరా. అబ్బా బ్లాక్ ఇట్ వచ్చింది. ఇక చూడు రే, మన చేతుల్లోనే ఉంది గేమ్.
బ్లాక్ పడితే
బ్లాక్ పడుతుందో పడదో, పడ్డది బ్లాక్ పడ్డది తీయ.
మ్యాచ్.
ఈరా స్టైల్ ఈరా.
ఏ చగరి నాకు వచ్చింది.
రెడ్
నన్నే నన్ను అన్నది.
రెడ్ కూడా పడ్డది తీ.
ఇదే ఇదే ఇదే
ఆయనతో బ్లాక్ పడితే విన్ అయ్యి సార్, మాకే వంద రూపాయలు వచ్చుడు. విన్ను జజ్జర కదా జై, మేమే విన్ను.
విన్నర్.
మళ్ళీ వెనక మళ్ళీ ఎందుకు కొడతాను రా గేమ్ అయిపోయినాక నాని. కృష్ణ మనతో అట్లుంటుంది. మరిన్ని వీడియోస్ కోసం BAIRI_AGNITEJA ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.